అన్న వదినలను తమ్ముడు చెట్టు కట్టేసిన సంఘటన సిద్దిపేట జిల్లా కేంద్రంలో జరిగింది. పట్నం నడిబొడ్డున జరిగిన ఈ ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. పోలీసులు స్థానికుల కథనం ప్రకారం సిద్దిపేట పట్టణంలోని నాసర్పురా చెందిన దొంతరబోయిన కనకయ్య, దొంతరబోయిన పరశురాములు అన్నదమ్ములు. కనకయ్య భార్య భాగ్య ఇద్దరు కుమారులతో కలిసి నాసరపురాలో ఉంటున్నాడు. పరశురాములు భార్య తార కుటుంబ సభ్యులతో కలిసి పట్న శివార్లోని కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంటున్నాడు. అన్న అయిన పరశురాములు తన అవసర నిమిత్తం ఆరు నెలల క్రితం కనకయ్య వద్ద లక్ష ఇరవై వేలు అప్పుగా తీసుకున్నాడు. నాలుగు నెలల క్రితం లక్ష తీర్చేశాడు. మిగిలిన డబ్బులు వడ్డీ కోసం అన్నదమ్ముల మధ్య గొడవలు జరిగాయి. నాసర్పుర వార్డు కౌన్సిలర్ పరశురాములకు ఫోన్ చేసి డబ్బుల విషయం మాట్లాడాలి రండి అంటూ పిలిపించారు. భార్య తారతో కలిసి కౌన్సిలర్ ఇంటికి వెళ్లారు. అక్కడికి అతని తమ్ముడు కనకయ్య, ఆయన భార్య భాగ్య వచ్చారు. ఇరువురి మధ్య డబ్బుల విషయంలో గొడవ జరగడంతో కౌన్సిలర్ ఇరు వర్గాలను బయటకు పంపించారు. అక్కడి నుంచి పరశురాములు తన భార్యను తీసుకుని నాసర్పుర హనుమాన్ ఆలయం దాటుతుండగా కనకయ్య వచ్చి డబ్బులు ఇవ్వకుండా ఎక్కడికి పోతావంటూ ఆలయం వద్దకు లాక్కుని వెళ్లాడు. అదే క్రమంలో తన కుమారుడు భానును తాడు తీసుకురమ్మని పురమాయించాడు. అతను తాడు తీసుకురావడంతో పరశురాములను ఆలయ గ్రిల్స్ తాడుతో కడుతుండగా వదిన తార అడ్డొచ్చింది. దీంతో ఆమెను కట్టేశారు. కనకయ్య అతని భార్య భాగ్య కలిసి అన్న వదినలపై దాడి చేశారు. స్థానికులు వచ్చి విడిపించి వారిని చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితులు వన్ టౌన్ పోలీసులు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ పంటకి ఆ పంటకి రెండు నెలలు
ఏది వాళ్ళకి లేదు, నీకు ఎందుకు అన్ని తెలుసు.
ఓలు
ఎప్పుడు చెప్పిండు రెండు నెలలు రెండు నెలలు ఆయన చెప్పాలి కదా అన్న, రెండు నెలలకి ఇస్తాం మరి అని చెప్పాలి అన్న, నేను రెండు నెలలకి ఇస్తా అని చెప్తలేడు.
ఏమవుతుంది ఏమవుతుంది తీస్తే?
ఆయన ఏం చేయాలి? మరి ఈయనకపోతే ఏం చేయాలి?
ఏ తిట్టున్నా? అది కాదు కానీ ఏ కనకరాజు ఎన్ని ఇయ్యాలి నీకు?
లక్ష ముప్పై వేలు నాలుగు నలభై వేలు రావాలి. అప్పు తీసుకున్నాను, అప్పు ఇప్పించా నేను. వాళ్ళే వాళ్ళ అల్లుడు వ్యవసాయం పెట్టుకుంటున్నట్టు కడికింది కడికింది ఇచ్చిపోయారు.
ఎవరాలు అంటే బిడ్డలు ఇచ్చినా
కాదు కాదు, వాళ్ళ అన్న కొడుకు
మామ కొడుకు అది చెర్రాగిడి పల్లి కదా.
జిల్లాగిరిపల్లి కర్మార్ దగ్గర ఉంటుంది, కర్మార్ దగ్గర గన్నవరం ఉంటుంది, గన్నవరం ఆడు ఉన్నాడు.
మరి
అంకితపల్లి కాడ కౌలు కొట్టుకున్నాడు, చేస్తాడు అని తీసుకుపోయారు. తీసుకుపోయి ఆయనకి ఇవ్వలేదు, వాళ్ళ తమ్మునికి ఇచ్చుకున్నదట. సంవత్సరానికి గెలిచింది నాకు ఆ విషయం.
అయితే ఏదో
ఇవాళకన్నా తీసుకుపోతే నాకు అవసరం లేదు కదా సార్. నేను ఇప్పుడు కావాలంటే నీ దగ్గర వచ్చి ఇస్తా నేను. నువ్వు నాకు కట్టాలే కానీ నీ నువ్వు తిట్టినా సరే తిట్టినా చెప్పాలని కొట్టున్నాను నేను పిలిపించి.
తిట్టాడు ఇయ్యనని తిట్టినాడు కానీ ఇచ్చి ఇచ్చాయని తిడతాను.
నువ్వు పారదంగి మాట్లాడమే.
సరే కానీ నీకు వాళ్ళ ఇల్లు
ఉన్నది డబల్ బెడ్రూమ్.
ఎవరు ఉందా?
ఆ, ఈడేం లేదు, ఈడ అమ్ముకునే పోయి కట్టి పైసలు కడితే అయిపోయి.
మీరు ఏం లేదా? ఇప్పుడు కట్టించుకోదు కదా నగరాలు నగరాలు ఎకరాలు.
ఆయన చెప్తే ఇచ్చినావమ్మా పైసలు.
కొంచెం ఆగే.
అరే
ఏ బస్.